Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో ప్రెస్ క్లబ్ పత్తా లేదు, కానీ వసూలు రాజ్యాలు ఎక్కడ అనే అంశంపై విశ్లేషణ. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా ఇది శ్రీరామ ఏరియా. ఈ ఏరియా అంతా కూడా గతంలో ఎన్నో ఎన్నో పత్రికల కార్యాలయాలు ఇక్కడ ఉండేటివి. ముఖ్యంగా ఈనాడు కార్యాలయం, అటు తర్వాత వార్తా కార్యాలయం, అటు తర్వాత ఆంధ్రప్రభ, ఇటువంటి చిన్న పత్రికలు కూడా ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉండే కార్యాలయాల స్థానంలో ఇప్పుడు కూడా ప్రెస్ క్లబ్ ను ఏర్పాటు చేశారు. కానీ ఈ ప్రెస్ క్లబ్ కు చాలా చరిత్ర ఉంది. ఈ ప్రెస్ క్లబ్ ను ఏర్పాటు చేసి 2 సంవత్సరాలు అయ్యింది. ఈ 2 సంవత్సరాలు ఏర్పాటు చేసిన అనంతరం దీన్ని మమ అనిపించారు. దీన్ని ఎందుకు మూసేశారో, ఎక్కడ మూసేశారో తెలియదు. కానీ ఎంపీ అవినాష్ రెడ్డిచే ఈ ప్రెస్ క్లబ్ ను ప్రారంభించారు. ఈ ప్రెస్ క్లబ్ యొక్క వసూలు రాజాల పరిస్థితి ఏంటి అన్నది ముందుగా మనం ప్రెస్ క్లబ్ పైన మాట్లాడుకున్నాం. పదండి. ఇప్పుడు చూస్తున్నది ప్రెస్ క్లబ్. దీనికి షట్టర్ వేశారు. ఎన్ని రోజులు అయిందో ఏమో తెలియదు కానీ దీన్ని ప్రారంభించి 2 ఏళ్ల క్రితం ప్రారంభించారు. ఎంపీ అవినాష్ రెడ్డి ప్రారంభించారు. ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ప్రెస్ ఎంతో సహాయ సహకారాలు అందిస్తామని, ముఖ్యంగా పులివెందుల విలేకరులకు ఉన్నటువంటి సమస్యలు తీరుస్తామని, పులివెందుల యొక్క విలేకరులను మేము ఆదుకుంటామని, పులివెందులలో ఉన్నటువంటి ఈ ప్రెస్ క్లబ్ లో అందరూ విలేకరులకు సహాయ సహకారాలు అందిస్తామని, పులివెందుల్లో ఇటువంటి వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ ను ఏర్పాటు చేయడం ఆనందకరమని అప్పట్లో ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడారు. అయితే ఈ ప్రెస్ క్లబ్ తతంగం చూస్తే ఈ ప్రెస్ క్లబ్ దాదాపు 6 లక్షలు వసూలు చేశారు. ఆ వసూలు రాజాలు ఎవరు, ఎందుకు వసూలు చేశారు? ఓకే, వసూలు చేశారు అంతా కూడా ముఖ్యంగా ఈ ప్రెస్ క్లబ్ ఒక చోట ఉండాలన్నదే కదా, ప్రజా సమస్యలను తీర్చాలన్నదే కదా. ఉద్యోగస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆ తర్వాత పేదలు కావచ్చు, ప్రతి సమస్యను, ప్రజా సమస్యను ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ క్లబ్ ను ఏర్పాటు చేశారు. కానీ ఈ ప్రెస్ క్లబ్ పత్తా లేదు. దాదాపుగా రాజకీయ నాయకులు లక్ష, 2 లక్షలు, ఆ తర్వాత లక్షలు ఈ ప్రెస్ క్లబ్ కు దాతలు ఎంతో మంది ఇచ్చారు. ఈ డబ్బు ఎక్కడికి పోయిందని ప్రశ్నిస్తూ ఉన్నారు మిగతా రిపోర్టర్లు. దీనికి సంబంధమే లేదు. కాగా గతంలో ఎంపీ అవినాష్ రెడ్డి ప్రారంభించిన ఈ ప్రెస్ క్లబ్ పులివెందుల్లోనే ఈ ప్రెస్ కు ఓపెన్ చేసేదానికి దిక్కు మొక్కు లేదు అంటే పులివెందుల్లో విలేకరుల పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం అవుతుంది కదా. ఈ పులివెందుల్లో ప్రెస్ క్లబ్ సమస్యను తీర్చలేని ఈ పులివెందుల విలేకరులు ప్రజా సమస్యలను తీరుస్తారా? మొదట మీ సమస్యలను తీర్చుకోలేదు, ఈ సమస్యకు పరిష్కారం లేదు. 2 ఏళ్ళు పైగా ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేశారు. కాగా దీనికి లోపల ఏసీ కూడా ఉంది, ఏసీ ఉంది, ఫర్నిచర్ ఉంది, అన్ని సహాయ సహకారాలు దాతలు అందించారు. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఏం జరుగుతుంది ఈ పులివెందుల ప్రెస్ క్లబ్ లో? కాగా ఈ పులివెందుల ప్రెస్ క్లబ్ కు ఒకానొక టైంలో తాళం వేసి వెళ్ళాడు ఒక వైకాపా నాయకుడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పులివెందుల ప్రెస్ క్లబ్ ఎందుకు ప్రారంభించలేదు? ఎందుకు విలేకరులు దీన్ని పట్టించుకోలేదు? ఈ సమస్యను ఎందుకు మీరు సీరియస్ గా తీసుకోలేదు? అంటే పులివెందుల్లో ప్రజా సమస్యలు తీర్చాలి అంటే ఏదైనా అధికారి అవకతవకలు పాల్పడితే వెంటనే అందరూ ఏకమై ఆ ఉద్యోగస్తుని మీద, అతని మీద దాడి చేసి డబ్బులు వసూలు చేస్తారు. కానీ మీ సమస్యను మీరు పరిష్కరించుకోలేరా? ఏమిటి ఈ పులివెందుల? పులివెందులకు ఒక చరిత్ర ఉంది. పులివెందులకు ఒక రాజకీయ నాయకులు కొంతమంది ఏలుతూ ఉన్నారు. పులివెందుల్లో ప్రతిపక్ష హోదా లేని సీఎం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏరియా. ఆ తర్వాత బీటెక్ రవి తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న ఏరియా. ఇటువంటి ఏరియాలో పులివెందుల ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు, ఆ తర్వాత దీని ఓపెనింగ్ కు, ఆ తర్వాత దీని సమస్యకు పరిష్కార మార్గం విలేకరులే చూపలేదు. నాయకులు ఏం చూస్తారు? అసలు ఏం జరుగుతుంది ఈ పులివెందుల ప్రెస్ క్లబ్ లో అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.